ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారము, శుభాకాంక్షలు. garuthmanthudu ఎంతో శక్తిమంతుడు. అయితే అతనికి అంత శక్తి రావడానికి గల కారణం ఏమిటి? ఈ విషయాలన్నింటినీ ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మన దేవాలయం ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని తమ బంధుమిత్రుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇక వీడియోలోకి వద్దాం. గరుత్మంతుడికి విశేష బల పరాక్రమాలు రావడానికి పరోక్ష కారణమైనటువంటి గజకచ్చపము అంటే ఏనుగు తాబేలు కథ, ఇంకా వాలఖిల్య మహామునులు గరుత్మంతుడికి వరం ఇవ్వడానికి దోహదపడిన అతని యొక్క తండ్రి కశ్యప బ్రహ్మ, వీళ్ళందరి గురించి కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. గరుడిని ఆకలి తీరకపోవడంతో అతని తండ్రి కశ్యప బ్రహ్మ తన కుమారునితో ఆస్తిపాస్తుల వాటాల కోసం కుమ్ములాడుకొని ఒకరికొకరు శాపాలు పెట్టుకుని గజకచ్చపాలుగా అంటే ఏనుగు తాబేలుగా శాపాలు పొందిన ఇరువురు బ్రాహ్మణ అన్నదమ్ములు మహారణ్యంలో కలబడి విధ్వంసం సృష్టిస్తున్నారు. వారిరువురు నీకు తగిన ఆహారం, వారిని తిను అని చెప్పి పంపించాడు తన కొడుకైనటువంటి గరుత్మంతుణ్ణి కశ్యప బ్రహ్మ. garuthmanthudu వారిద్దరినీ తన కాలిగోళ్ల మధ్య ఇరికించుకొని రోహిణం అనే ఒక వృక్షం యొక్క వంద ఆమడల పొడవున్న కొమ్మపై పెట్టుకుని కూర్చుని తిందాము అనుకోగానే ఏం జరిగింది? ఏముంది? అతడు కూర్చున్న వృక్షపు కొమ్మ ఠాపని విరిగిపోయింది. వంద ఆమడల పొడవు ఉన్న కొమ్మ అసలు ఉంటుందా? వంద ఆమడలంటే ఎన్ని మైళ్ళు? ఎనిమిది వందల మైళ్ళు. ఒక ఆమడకి ఎనిమిది మైళ్ళు. వంద ఆమడలంటే ఎనిమిది వందల మైళ్ళు. అంటే హైదరాబాదు నుంచి విశాఖపట్నం అంత దూరం అన్నమాట. అంత పొడవున కొమ్మ ఉంటుందా? ఉంటుందా అంటే ఆ రోజుల్లో ఉంది. మరి garuthmanthudu ఏనుగుని తాబేలును ముక్కున కరుచుకుని ఎగిరాడు అంటున్నాడు. ఏనుగు ఎంత బరువు ఉంటుందండి? అలాంటి దాన్ని ఒక గరు పక్షి అంటే గద్ద, పెద్ద గద్ద ఎలా ఇరికించుకుని వెళ్ళింది? మనం డైనోసార్స్ అద్భుతాలు చేసేస్తోంది, మొత్తం ఊళ్ళు ఊళ్ళు తగలబెట్టేస్తోంది, తొక్కేస్తోంది, చంపేస్తోంది అని అంటే అది చూస్తే నమ్ముతాం. కానీ అలాగే ఇది కూడా కాలంలో కాలానుగుణంగా జంతువులు ఉంటాయి, నశిస్తాయి, మళ్ళీ పుడుతూ ఉంటాయి కొత్త కొత్తవి. ఇది సృష్టి రహస్యం. సరే, కథలోకి వస్తే ఆ కొమ్మను ముక్కున కరుచుకుని garuthmanthudu తన ఆహారమైనటువంటి గజకచ్చపాలతో సహా ఎగరబోతూ ఉండగా ఆ కొమ్మను ఆశ్రయించుకుని ఉన్న వాలఖిల్యులనే మునీశ్వరులు అంగుష్ట ప్రమాణమాత్రులు సూర్యరశ్మిని మాత్రమే ఆహారంగా సేవిస్తూ తలక్రిందులుగా తపస్సు చేసుకుంటూ ఆ చెట్టు కొమ్మపై వ్రేలాడుతూ కనిపించారు. వారి తపస్సుకు భంగం కలుగకుండా garuthmanthudu ఆ పెద్ద కొమ్మను ముక్కున కరచుకొని పర్వత శ్రేణుల చుట్టూ తిరుగుతూ కశ్యప బ్రహ్మ ఉన్న ప్రాంతానికే వచ్చాడు. అదండి, ఎనిమిది వందల మైళ్ళ పొడవున్నటువంటి కొమ్మను కూడా కరుచుకుని వచ్చాడంటే చూడండి ఎంత బలం ఉందో గరుత్మంతుడికి. అప్పుడు కశ్యపుడు కుమారుని పరిస్థితి గ్రహించి వాలఖిల్యులతో ఇలా అన్నాడు. నా కుమారుడు లోక కళ్యాణం కోసం బయలుదేరుతున్నాడు. మీ తపస్సుకు భంగం కలగకుండా తనకు ఆకలిగా ఉన్నా ఆహారాన్ని ముట్టకుండా మిమ్ములను సురక్షిత ప్రదేశంలో దింపడానికి ప్రయత్నిస్తున్నాడు. దయచేసి మీరు ఈ కొమ్మపై నుండి ఇంకో చోటుకు వెళ్ళిపోండి అని ప్రార్థించాడు. వారు గరుత్మంతుని అశేష బల పరాక్రమాలతో వర్ధిల్లమని దీవించి హిమాలయాలకు వెళ్ళిపోయారు. ఒక మంచి పని చేస్తే నీకు అంతా మంచే జరుగుతుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఈ ఉపకథ, ఇది భారతంలోని ఉపకథ, ఉప ఆఖ్యానము. దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి ఉంది. అందుకే ఈ ఉపాఖ్యానాలు మనకు భారతంలో కనిపిస్తాయి. మంచి పనులు చేస్తే నీకు మంచి కలుగుతుంది. మంచి చేశాడు కాబట్టి మునులు గరుత్మంతుడికి వరాలు ఇచ్చి వెళ్ళిపోయారు. ఆ తరువాత garuthmanthudu గజకచ్చపాలను తిని బలం పుంజుకుని దేవలోకం వైపు బయలుదేరాడు. ఆ పైన తండ్రి ఆజ్ఞ ప్రకారము ఆ చెట్టు కొమ్మను గంధమాదనం దగ్గరలో ఉన్నటువంటి నిష్పురుష కొండ మీద వదిలేశాడు. చూశాం కదా, అన్నదమ్ములు ఆస్తి కోసం కలహించుకుంటే ఉత్కృష్టమైన బ్రాహ్మణ వంశంలో పుట్టి కూడా ఎలాంటి నికృష్ట చావుకు గురి అయ్యారు. చూసారా, ఒక అది నిన్ను రాబందులు పీక్కు తింటాయిరా అని శాపం పెడుతూ ఉంటాం కోపం వచ్చినప్పుడు, మనం తిడుతూ ఉంటాం. అలా గరుత్మంతుడికి ఆహారం అయిపోయారు బ్రాహ్మణ వంశంలో కలహించుకున్నటువంటి ఇద్దరు అన్నదమ్ములు. ఈ ఉపాఖ్యానం ద్వారా వాళ్లకు చెప్పడం జరిగిందనమాట. ఎవరికి? కౌరవ పాండవులంతటి వారికి కూడా ఇలా కలహించుకుంటే ఇలా జరుగుతుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి మనం గ్రహించవలసిన నీతి ఏంటంటే ఆస్తి కోసము, స్వార్థం కోసము కలహించుకోకూడదు, అన్నదమ్ముల ప్రేమ బంధాన్ని భంగం చేయకూడదు అనేటటువంటిది. ఆ నీతిని నేర్చుకుంటేనే ఈ కథకు సార్థకత. క్షీరసాగర మథనంలో అమృతం లభించింది కదా, ఆ అమృతాన్ని తిరిగి పొందడానికి ఇంద్రుడు వేయి కళ్ళతో కనిపెట్టుకుని ఉన్నాడు. ఇదే విషయాన్ని garuthmanthudu సర్పాలకు చెప్తున్నాడు ఇలా: ఈ అమృతం కోసం ఇంద్రుడు వెయ్యి కళ్ళతో కనిపెట్టుకుని ఉన్నాడు. పంచభూతాల సాక్షిగా నేను మీకు మీరు అడిగినట్లుగా అమృతాన్ని సమర్పించుకున్నాను. మీరంతా వెళ్ళి శుచులై వచ్చి అమృతం ఆరగించండి అని చెప్పి తల్లితో సహా సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు garuthmanthudu. ఆ తరువాత garuthmanthudu చెప్పినట్లే సర్పాలన్నీ స్నానం చేసి శుచిగా అలంకరించుకొని పండుగ వాతావరణం ఏర్పరచుకొని వచ్చే లోపే ఆ ఏం జరిగింది? ఇంద్రుడు ఆ అమృత భాండాన్ని చేజిక్కించుకొని వెళ్ళిపోయాడు. అయ్యయ్యయ్యయ్య, ఆశాభంగం. అయితే అక్కడ అమృత భాండం కనబడపోయేసరికి సర్పాలు హతాశులైనాయి. ఆ అమృత భాండం దర్భల మీద పవిత్రంగా ఉంచడం వలన భాండము కనబడకపోయినా కనీసం ఆ భాండానికి అంటుకున్న అమృతమేమైనా దర్భలకు అంటకపోయి ఉంటుందా అని ఆ సర్పాలన్నీ దర్భలను నాకాయి. అయ్యో! కానీ ఆ దర్భలపై అమృతం లేకపోగా ఆ దర్భల పదును వలన పాముల నాలుకలన్నీ మధ్యకు కోసుకుపోయాయి. అబ్బబ్బబ్బబ్బ! అప్పటి నుంచి వాటికి వాటి తరువాతి సంతతికి అంతటికి రెండు నాలుకలు ఏర్పడే పరిస్థితి వచ్చింది. గమనించండి, దర్భలు మాత్రం అమృత భాండ స్పర్శ తగిలి పవిత్రమయ్యాయి. ఈ విధంగా అమృతం అందుకోలేక అభాసుపాలైన తమ దౌర్భాగ్యానికి, తల్లి తమ్ములు చేసిన ధర్మవిరుద్ధమైన పనికి ఆదిశేషుడు అసహించుకొని తన సర్పజాతి నుండి విడిపోయాడు. అనేక పుణ్యక్షేత్రాలు తిరిగి గంధమాదన పర్వతం మీద ఉండి బ్రహ్మ గురించి దీర్ఘకాల కఠిన తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై శేషువును వరం కోరుకోమంటే ఇలా అన్నాడు: నాకు జీవితం మీద విరక్తి పుట్టింది. నా సర్పజాతి చేసిన పనులకు నా శేష జీవితాన్ని నీ గురించి తపస్సు చేస్తూ అంతం చేసుకోవాలని అనుకున్నాను. బ్రహ్మ అతని ధర్మనిష్టకు మెచ్చుకొని ఇలా అన్నాడు: ఓ శేషుడా, నీవు ధర్మనిరతి గలవాడవు. ఎంత పెద్ద బరువైనా మోసే మనోబలం నీకు వచ్చింది. ఈ భూభారాన్ని మోసే అవకాశం నువ్వు తీసుకో. నీ సవతి సోదరుడు garuthmanthudu అనేక మంచి కార్యాలు చేసి గొప్ప పరాక్రమవంతుడుగా భాసిల్లుతున్నాడు. నీవు అతనితో సఖ్యంగా ఉంటూ నీ శేష జీవితం గడుపు అని దిశానిర్దేశం చేశాడు. అప్పటి నుండి శేషుడు ఆదిశేషుడుగా భూభారం తలకెత్తుకొని గరుడునితో సఖ్యంగా ఉండసాగాడు. విన్నారు కదా గరుత్మంతుడికి మహాపరాక్రమము బలము రావడానికి గల కారణాలు, మనము కూడా గరుత్మంతుడిలా మంచి పనులు చేస్తూ బల పరాక్రమాలు సంపాదించుకొని మానవ జాతికి జగతికి ఉపయోగపడేలాగా ఉందాము. ఈ కథను మనకు అందించినటువంటి వారు సుప్రసిద్ధ ఆధ్యాత్మికవేత్త, రచయిత, పరిశోధకులు, వ్యాఖ్యాత అయినటువంటి శ్రీ గండవరపు ప్రభాకర్ గారు. వారికి హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.